77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. ఎమ్మెల్యే గణేష్ ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గణేష్ మాట్లాడుతూ మహిళలు పురుషులతో పాటు సమాన హక్కులు పొందేందుకు మహిళా దినోత్సవం స్ఫూర్తి కావాలని అన్నారు. మహిళలు అన్ని రంగాల్లో పురుషుల కంటే దీటుగా పనిచేస్తున్నారని అన్నారు. ప్రతి ఒక్కరి జీవితం స్త్రీతోనే ప్రారంభమవుతుందని, స్త్రీనే ఈ ప్రపంచం సృష్టికర్త, అలాంటి స్త్రీని గౌరవించాల్సిన బాధ్యత అందరిదని అన్నారు. స్త్రీ ఎక్కడ గౌరవించబడుతుందో అక్కడ దేవతలు ఉంటారని, అందుకే స్త్రీలను గౌరవిద్దాం, వారికి రక్షణగా నిలబడదాం అని పిలుపునిచ్చారు. ఆవనిలో సగం ఆకాశంలో సగమైన మహిళలకు నేడు ఓ ప్రత్యేక రోజు. తల్లిగా, చెల్లిగా, భార్యగా, అక్కగా, స్నేహితురాలిగా, సహోద్యోగిగా మన చుట్టూ ఉండే మహిళలు చేస్తున్న కృషికి ప్రశంసలు అందించే రోజే ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం అని అన్నారు.
వెనక పెట్టవే, మరీ ముందుకెళ్ళిపోతావు.
మా ఉమెన్స్ మేమే చెప్పుకుంటున్నాం.
గట్టిగా చెప్పండి. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ కూడా నా ప్రత్యేక నమస్కారాలు తెలుపుకుంటున్నాను అండి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా మహిళలందరూ కూడా గౌరవించుకునే రోజు ఈరోజు. అందుకని అన్ని రంగాల్లో ఉన్న ప్రతి మహిళని కూడా ఈరోజు ప్రతి ఏటా కూడా మార్చి 8వ తారీఖుని మరి గౌరవించుకునే రోజు కనుక ఈరోజు ఆ సందర్భంగా ఈరోజు నర్సీపట్నం మున్సిపాలిటీలో, నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్న మా మహిళా నాయకులందరినీ కూడా ఈరోజు ఈ కార్యక్రమం వాళ్ళు సత్కరించాలని చెప్పి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, మరి 5 సంవత్సరాల కాలంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ గారు మహిళల పట్ల ఏ విధంగా బ్రహ్మాండంగా చేస్తారో మీ అందరికీ తెలుసు. ఒక రాజకీయంగా కానీ, మరి నామినేటెడ్ పదవుల విషయంలో కానీ, మరి వర్క్స్ విషయంలో కానీ, అలాగే పదవుల విషయంలో కానీ, అన్ని విషయాలు కూడా, అన్ని రంగాల్లో కూడా మహిళలకు ఎంతో ప్రాధాన్యత సంగతి చూసాం. అందులో భాగంగా ఈరోజు 5 సంవత్సరాల కాలంలో మహిళలందరూ కూడా ఈరోజు రాష్ట్రంలో మరి ముందంజలో ఉన్న సంగతి మరి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ఈ సందర్భంగా మరొకసారి మరి ఈ కార్యక్రమం పాల్గొన్న మహిళలందరికీ కూడా నా ప్రత్యేక నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా వారిని కోరుతున్నాం. Thank you sir.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.